ఎప్పుడు వచ్చిందమ్మా స్వాతంత్రం? Nineteen forty seven August fifteen. August పదిహేను పంతొమ్మిది వందల నలభై ఏడో సంవత్సరంలో మనకు స్వాతంత్రం రావడం జరిగింది. అయితే అది చాలా ఈజీగా చెప్పుకుంటున్నాం మనం మాటల్లో, కానీ చాలా కష్టపడితే, కొన్ని సంవత్సరాలు కష్టపడితే వచ్చిందండి అది. పద్దెనిమిది వందల ఎనభై యాభై ఏడో సంవత్సరం నుంచి సిపాయిల తిరుగుబాటుతో స్వాతంత్ర ఉద్యమం స్టార్ట్ అయింది. అప్పటి నుంచి శ్రమ పడితే పంతొమ్మిది వందల నలభై ఏడులో మనకి స్వాతంత్ర స్వాతంత్రం వచ్చిన తర్వాత మన దేశం ఇంచుమించుగా అన్ని రంగాల్లో కూడా, అంటే శాస్త్ర సాంకేతిక రంగాల్లో చాలా అభివృద్ధి చెందిందని చెప్పొచ్చు. మిగిలిన దేశాలతో పోలిస్తే, అంటే అమెరికాతోనూ రష్యాతోనూ పోలిస్తే వాళ్ళతో సమానంగా, వాళ్ళతో ధీటుగా అంతరిక్ష ప్రయోగాలు చేయడంలో కానీ మిగిలిన అంశాల్లో కానీ దేనికి తీసిపోకుండా మనం ముందుకెళ్తూ ఉన్నాము. నేటి బాలలే రేపటి పౌరులు అన్నారు కదా. సో మీరు ఎంత డిసిప్లిన్డ్గా ఉన్నారు, ఎంత చక్కగా ఉన్నారు అన్న దాన్ని బట్టి భవిష్యత్తు దేశం అనేది పునర్నిర్మాణం జరుగుతుంది. సో అది దృష్టిలో ఉంచుకొని మీరంతా కూడా మంచిగా చదివి మంచి ఉన్నతమైన స్థానాలకు వెళ్ళాలని ఆశిస్తూ మీ అందరికీ కూడా మరొకసారి డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
చదువుకోవాలి, స్కూల్కి గొప్ప పేరు తేవాలని నా మనస్ఫూర్తిగా కోరుతున్నాను. అనేక మంది చదువుకుని గొప్పవారుగా అయ్యారు ఇక్కడ. ఇప్పుడు సార్ చెప్పారు కదా, అలాగా మీరు కూడా చదువుకొని ఒక్కొక్కరు ఒక్కొక్క జాబు చేసుకుంటూ మీరు గొప్పగా ఉంటే ఉపాధ్యాయుల వారికి, మీకు చెప్పిన ఉపాధ్యాయులు అందరికీ కూడా సంతోషం. మీరు మంచిగా చదువుకుని మంచి క్రమశిక్షణలో ఉండి బాగా ఎదగాలని కోరుకుంటున్నాను. అలాగే ఉపాధ్యాయులు అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు.
All a very happy Independence Day. Today is fifteenth August. We are celebrating seventy-eighth Independence Day.